గాల్లో గెలిచిన మాజీ ఎంపీ మార్గాని భరత్ గాలి నాయకుడిగానే మిగిలిపోయారని, కార్పొరేటర్గా కూడా గెలవరని టీడీపీ నాయకులు విమర్శించారు. ఇసుక విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కఠినంగా వ్యవహరిస్తున్నారని, అలాంటప్పుడు ఎమ్మెల్యేలకు ముడుపులు అంటూ వైసీపీ నాయకులు పసలేని ఆరోపణలు చేయటం సరికాదని పేర్కొన్నారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో శ్రీ ఉమా మార్కాండేయ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ ఎన్నమూరి దీపు మాట్లాడుతూ, గాలి భరత్ తనతో 23వ వార్డులో బ్యాలెట్ పోటీలో పాల్గొంటే ఎవరేంటనేది తేలిపోతుందన్నారు. ప్రజలు అభిమానంతో ఓట్లు వేసి 74,000 మెజారిటీతో గెలిపించిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ను ఓర్వలేక ఈవీఎం ఎమ్మెల్యే అంటున్న భరత్ను తాను గాల్లో గెలిచిన గాలి మాజీ ఎంపీ అంటానని చెప్పారు. 23వ వార్డులో 2000 బ్యాలెట్ పత్రాలను సిద్ధం చేశాను. భరత్ నేను అక్కడ ప్రజల అభిప్రాయం తీసుకుంటామని, ఎవరికి మెజారిటీ వస్తుందో అక్కడే తేలిపోతుందని సవాల్ చేశారు. అతను వార్డు కార్పొరేటర్గా కూడా తగడని చెప్పడమే తన ఉద్దేశమన్నారు. మొకమాటి సత్యనారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలైందన్నారు. భరత్ వైసీపీ ఏమిటనేది ప్రజలకు తెలుసన్నారు. అందుకే ఆదిరెడ్డి వాసును 74,000 మెజారిటీతో గెలిపించారన్నారు. వైసీపీ పాలనలో ఇసుక డబ్బంతా జగన్ జేబుల్లోకి వెళ్లిందని ఆరోపించారు. టీడీపీ నాయకులు బేసరి చిన్ని, కౌలూరి వెంకట్రావు, అజ్జరపు రమేష్, కానేటి ప్రభు, కడియాల శ్రీనివాస్, కడియాల శ్యామ్, రాయుడు చిన్న, ఇల్లూరి వెంకన్న, రాజు, వెదుళ్లపల్లి సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
గాలి ఎంపీ గారికి ఒక సవాల్ ఇచ్చాను ఒక వారం రోజుల క్రితం, నాతో పోటీకి రెడీయా నువ్వు అని. మరి ఆయన స్వీకరిస్తున్నారు లేదో నాకు తెలియదు, కానీ నేనైతే రెడీగానే ఉన్నాను. దీనికి ఎలక్షన్ కమిషన్ కూడా అవసరం లేదు. ఒక 2000 బ్యాలెట్ పేపర్లతో నువ్వు నేను మన 23వ వార్డులోకి వెళ్దాం, అప్పుడు అర్థమైపోద్ది నీ పరిస్థితి ఏంటో. అలాగే డేట్ నువ్వు నిర్ణయించినా పర్లేదు, లేకపోతే ఎప్పుడు నువ్వు చెప్పినా పర్లేదు, లేకపోతే మేము చెప్పమన్నా మేము రెడీగా ఉన్నాం. మాట్లాడితే ఇసుక కొండలు అంటావు, బ్రాందీ షాపులు అంటావు, 1,00,000 రూపాయలు దానికి ఫైన్ కింద వేసి మన కలెక్టర్ గారు వ్యత్యాసం చూపకుండా 1,00,000 రూపాయలు దాని మీద ఫైన్ వేశారు. అది ఎవరికో నువ్వు ముందర కనుక్కో. అన్నీ తెలుసుండి దొంగవై నువ్వుండి అందరినీ దొంగ దొంగ అని అంటావు. నువ్వు ఆంభూమిలో ఏం చేసావో, బూరుగుపూడి దాంట్లో ఏం చేసావో అన్నీ మా ఎమ్మెల్యే గారు తండ్రి గారైన ఆదిరెడ్డి అప్పారావు గారు త్వరలోనే అన్నీ బయటికి తీసుకొస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఇసుక విషయంలో ఎవరిని ఉపేక్షించేది లేదని ఆ రోజే చెప్పారు. దానికి కట్టుబడి అన్నీ ఎమ్మెల్యే గారు అందరూ దానికి కట్టుబడి ఉన్నారు. అంతే స్ట్రిక్ట్గా అందరూ ఇదిగా ఉన్నారని తెలియజేస్తున్నాను. నీ స్వలాభం కోసం ఆ రోజు చిట్లు విషయం అయితే కానీ వ్యాపారస్తుల జోలికి వచ్చి ఆ రోజు ఆదిరెడ్డి అప్పారావు గారిని, ఆదిరెడ్డి వాసు గారిని అరెస్ట్ చేయించావు. వాళ్ళకి కొంచెం ఏదో ఆ రోజు సూపరింటెండెంట్ గారు కూడా వాళ్ళకి ఏదో కొంచెం ఇచ్చేస్తున్నారని కూడా ఆయన కూడా సస్పెండ్ చేయించావు. అంటే నువ్వేంటంటే నువ్వు ఎక్కడ ఓడిపోతావు, వీళ్ళు ఇబ్బంది పెడితే వాళ్ళు వెనక్కి తగ్గుతారని ఆ రోజుల్లో నువ్వు చేసిన పనులన్నీ గుర్తెచ్చుకో. నేను అక్కడ ఉన్నాను ఆ రోజు, నీదేనే, నువ్వు ఏ ఏ పనులు చేసావో నాకు తెలుసు. అవన్నీ చేశాను. బ్యాలెట్ పేపర్ కూడా నా మీద పోటీ చేయగలరే నువ్వు రా, ఎప్పుడన్నా మనం రెడీగా ఉన్నాను. నేను బ్యాలెట్ పేపర్లు కూడా సిద్ధంతో ఉన్నాను, 2000 బ్యాలెట్ పేపర్లతో రెడీగా ఉన్నాను. దా నువ్వో నేనో తేల్చుకుందాం దా.
నిన్న ఇక్కడే వైసీపీకి సంబంధించిన పెద్దలు వాసంశెట్టి గంగాధరం అలాగే నక్క శ్రీనాగేష్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టి, ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే గారిని చర్చా వేదిక రమ్మని చెప్పేసి అని అడుగుతున్నారు. మేము గవర్నమెంట్ ఫామ్ చేసి 8 నెలలు అయ్యింది. మీరు ఏం చేశారో, మీరు ఇంత దారుణానికి ఒడిగట్టారో ప్రజలందరూ అబ్జర్వ్ చేసి మా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి 74,000 మెజార్టీని కట్టబెట్టారు రాజమండ్రి వాసులు. మీరు ఇంకా మరి ఏమనుకుంటున్నారో ఏంటో మాకు అర్థం కావట్లేదు, కానీ ప్రజలకు తెలుసు మీరేంటో. మీరు ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండరు. ఆదిరెడ్డి కుటుంబం కానీ, ఆదిరెడ్డి కుటుంబంతో ఉన్నటువంటి మేము కానీ ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట నష్టాలని చూస్తూ ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే మా ఆదిరెడ్డి కుటుంబంలో ఉన్నటువంటి ట్రస్ట్ ద్వారా వాళ్ళకి సహాయం చేస్తూ ఒక కుటుంబంలాగా రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మా కుటుంబంలాగా మేము అందరం ఉంటూ వాళ్ళకి సేవ చేస్తూ ఉంటాం. 4 సంవత్సరాలు చేసిన తర్వాత తప్పకుండా మేము ఏం చేసామో మీకు కంపల్సరీ మేము చెప్తాం. అలాగే మాది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ప్రతిదీ కూడా, ప్రతి వ్యవహారం కూడా మేము ఏదైతే చెప్పామో అన్నీ కూడా ముందుకు సాగుతాయి. కంపల్సరీ అన్నీ ప్రజలకి మేలు చేసేవి ఉంటాయి.